అందరికీ నమస్కారం. చిత్తూరు నియోజకవర్గంలో ఈ స్థలం జీవకారుణ్య అన్నదాన సత్రం ట్రస్ట్ కింద ఈ ఒక 3 ఎకరాల 30 సెంట్ల భూమి ఉంది అని ఇక్కడే స్థానికంగా ఉన్న వాళ్ళు ఇక్కడ కొన్ని సమస్యలు జరుగుతున్నాయి సార్, మీ దృష్టికి తేవాలని నా దృష్టికి తెచ్చారు. నేను మన ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనర్ గారిని పిలిచి అడగంగానే అవును సార్ ఇది పలానా దీంట్లో ఉంది అని చెప్పారు. సో ఇమీడియట్గా నా సొంత నిధులతోనే దీన్నంతా క్లీనింగ్ చేయించి ఇవాళ కన్సల్ట్ అధికారులను పిలిచి విచారించినాం, ఏం చేయొచ్చు ఏమి అని. నేను దేవాలయం ఉంది కాబట్టి దేవస్థానం కడదామని నా ఆలోచన ఉన్నింది. కాకపోతే దీంట్లో కొన్ని నామ్స్ ఏమున్నాయంటే దీని నుండి వచ్చిన ఆదాయాన్ని చిత్తూరు ప్రజలకు కావచ్చు, ఓల్డేజ్ పీపుల్కి కావచ్చు సహాయ సహకారాలు అందించే విధంగా దీన్ని ఇన్కమ్ జనరేట్ చేయమని దాతలు డొనేట్ చేసినట్టు ఉంది. కాబట్టి నేను కూడా ఎమ్మెల్యేగా ఒక మంచి పని చేయడానికి అవకాశం కలిగింది కాబట్టి దీన్ని చిత్తూరు ప్రజలకి అందుబాటులోకి తెచ్చి ఏ రకమైన కమర్షియల్ యాక్టివిటీస్లో దీన్ని తీసుకొని వచ్చి దీనిపైన వచ్చే సంపద రెవెన్యూ ఇన్కమ్ని ఒక అన్న క్యాంటీన్ మాదిరి జీవకారుణ్య ట్రస్ట్ కింద ఒక క్యాంటీన్ని చిత్తూరు ప్రజలకి మధ్యాహ్నము, పొద్దున, వీలైతే రాత్రి కూడా 3 పూట్ల అనుకూలంగా భోజనం పెట్టే వ్యవస్థని ఒక ట్రస్ట్ ద్వారా, అంటే ఇది లైఫ్ లైన్ ట్రస్ట్ అని ఒకటి ఉంది, మళ్ళీ డెవలప్మెంట్ ట్రస్ట్ కింద ఒక కొత్తది ఫామ్ చేసి దీని బాధ్యతలు అప్పచెప్దామని చెప్పి ఇప్పుడే ఈ స్థల పరిశీలన అంతా చేశాము. సో ఇంకా అధికారుల దగ్గర నుండి కొన్ని సమాచారాలను అడుగున్నాను. అవన్నీ వచ్చిన తర్వాత ఒక పబ్లిక్ కమిటీ మాదిరి పబ్లిక్ని తీసుకొని ప్రజలకు ఉపయోగపడే పని ఏది చేస్తే బెటర్గా ఉంటుందో ఆలోచించి ఆ పనిని ఇక్కడ చేసి దాని నుండి ఆదాయాన్ని వృద్ధులకి అంటే ఓల్డేజ్ హోమ్కి డబ్బులు ఇవ్వడం కానీ లేదా అన్నదానం చేయడం కానీ, ఎవరు ఏది మెజారిటీ ఓటింగ్ ఉంటుందో దానికి దీని ద్వారా వచ్చే డబ్బుల్ని ఇచ్చి డెవలప్ చేద్దామని ఒక మంచి సంకల్పంతో ఇక్కడికి వచ్చి విజిట్ చేసినాం. Thank you.